భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి ఇంటింట వాడవాడల కుటుంబపరంగా సామాజిక సంఘపరంగా వేడుకగా జరుపుకునే పండుగ. ప్రముఖంగా కొన్ని పురాణ గ్రంథాలలోని కథల ఆధారంగా మనకు తెలిసిన విషయం ఏమంటే, వినాయకుని చవితి వినాయకుని పుట్టినరోజు కాదు, ఆ గజానునికి గణాధ్యక్ష పదవి లభించిన రోజు. గణాలకు అధిపతి అయి దుష్టగ్రహ ఆటంకాలను దోషాలను తొలగించగలిగే ఆధిపత్యం లభించిన రోజు. అది ఎలాగో ఈ కథ ద్వారా వినండి. పూజలో పాల్గొంటున్న వారందరూ పూలు అక్షింతలతో ఆ వినాయకుని పూజించిన పిమ్మట వ్రత కథను ఒకరు చదువుతుండగా మిగిలిన వారు ఈ కథను శ్రద్ధగా వినాలి. వినాయక వ్రత కథ చెప్పుకునే ముందు కొన్ని అక్షతలు చేతిలో ఉంచుకోవాలి. ఆ అక్షింతలే శక్తిని సంతరించుకొని స్వామివారి ఆశీర్వాదములుగా కథ పూర్తయిన తరువాత వాటిని మన శిరస్సుపై వేసుకోవాలి. ఇక వినాయక చవితి వ్రత కథ విందాం. అది ఒక కీకారణ్యము. మునులు తపస్సు చేసుకునే అతి పవిత్రమైన శక్తి ప్రభావితమైన అరణ్యమది. దాని పేరు నైమిషారణ్యము. ఆ నైమిషారణ్యంబున సత్రయాగంబు చేయుచున్న శౌనకాది మహామునులకు సకల కథా విశారదుడగు సూత మహాముని అక్కడకు అరుదెంచి సత్సంగ కాలక్షేపం కోసం అక్కడి ఋషులకు వినాయకుడి పుట్టుక, చంద్రుణ్ణి దర్శిస్తే వచ్చే దోషం, ఆ దోష నివారణ తత్సంబంధమగు విషయాలను వివరించి చెప్పసాగాడు. పూర్వం ఏనుగు రూపంలో గల గజాసురుడు అనే రాక్షసుడు శివుని కోసం గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు ప్రత్యక్షమై గజాసురుణ్ణి ఇలా అడిగాడు, నీకు ఏమి వరం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, స్వామి, నువ్వు ఎల్లప్పుడూ నా కడుపులోనే నివాసం ఉండిపోవాలి అని కోరుకున్నాడు. సహజంగానే బోలాశంకరుడైన శివుడు ఆ భక్తుడి కోరిక మేరకు ఆ గజాసురుడి పొట్టలోకి ప్రవేశించి హాయిగా నివసించసాగాడు. భక్తుల కోరికలను అడిగిన వెంటనే ఇట్లే తీర్చి తన మీదకు తెచ్చుకునే స్వభావం గల భోలాశంకరుడైన శివుడు ఇప్పుడు కూడా అలాగే చేశాడు. అక్కడ కైలాసంలో పార్వతీదేవి తన భర్త అయిన శివుడి జాడ తెలియక ఆయన కోసం అన్వేషిస్తూ ఆయన గజాసురుడి పొట్టలో ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకుంది.
దానితో పార్వతి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ జరిగింది చెప్పి ఆయన సహాయం కోరింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుడి నుంచి నువ్వు నా భర్తని రక్షించావు. అలాగే ఇప్పుడు నువ్వు గజాసురుడి బారి నుంచి కూడా ఆయన్ని విడిపించి రక్షించాలి అని వేడుకుంది. శ్రీహరి ఆమెను ఊరడించి ఇలా చెప్పాడు. శివుని వాహనమైన నందిని నా దగ్గరకు పంపు, నీ కోరిక తీరుస్తాను. ఆ గజాసురుని సంహారానికి గంగిరెద్దుల మేళమే తగునైనది అని చెప్పాడు. నందీశ్వరుని ద్వారా ఆ రాక్షస సంహారం చేయిస్తాను అని విష్ణుమూర్తి చెప్పాడు. బ్రహ్మ ఇతర దేవతలు అందరినీ వెంటనే రావలసిందిగా విష్ణుమూర్తి కబురు పంపాడు. నందిని గంగిరెద్దుగా అలంకరించి ఆ దేవతలందరికీ తలా ఒక వాయిద్యం ఇచ్చి తను చిరుగంటలు సన్నాయి అందుకొని వారందరితో గజాసురుడి రాజ్యంలోకి వెళ్ళాడు. ఆ ఊళ్ళో మనోహరంగా సాగే ఆ గంగిరెద్దు మేళాన్ని గురించి విన్న గజాసురుడు ఆ మేళగాళ్లను పిలిపించుకొని దాన్ని స్వయంగా చూసి ఎంతో వినోదించాడు. ఆ మేళంకు ప్రముఖంగా ఉన్న వ్యక్తిగా వ్యవహరిస్తున్న శ్రీహరితో ఇలా చెప్పాడు. నరుడా, నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు ఆ నరుడి రూపంలో ఉన్న విష్ణువు, అయ్యా, ఇది శివుడి వాహనమైన నంది, శివుని కోసం వచ్చింది కాబట్టి దానికి ఆయన్ని చూపించు, తరువాత మా దారిన మేం వెళ్ళిపోతాం అని చెప్పాడు. అది వినగానే గజాసురుడు ఉలిక్కిపడ్డాడు. తన పొట్టని చీల్చుకొని కానీ శివుడు బయటకి రాలేడు, వస్తే తనకు మరణం తప్పదు అని ఆలోచించాడు. దివ్య దృష్టితో గజాసురుడు ఆ కోరిక కోరింది శ్రీహరి అని తెలుసుకొని తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని అంటే తనకు చావు తప్పదు అని గ్రహించి తన కడుపులోని శివుణ్ణి ఇలా కోరుకున్నాడు. ఓ స్వామి, ఓ శంకర, నేను మరణించాక నా తలను మూడు లోకాలలో పూజించేలా చెయ్యి, నా చర్మాన్ని నువ్వు ఎల్లప్పుడూ ధరించు అని వేడుకున్నాడు. శివుడు అందుకు అంగీకరించగానే శ్రీహరి నందికి సైగ చేశాడు. నంది తన కొమ్ములతో ఆ గజాసురుడి కడుపు చీల్చి అతన్ని చంపేసింది. పొట్ట నుంచి బయటపడ్డ శివుడితో శ్రీహరి, పరమశివ, దుర్మార్గులకు ఇలాంటి వరాలు ఇవ్వడం సమంజసమా? ఇది ప్రజలకు సమాజానికి మంచిది కాదు కదా అని చెప్పి బ్రహ్మను ఇతర దేవతలను వారి వారి లోకాలకు స్వస్థానాలకు పంపించేసి శ్రీహరి కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు నందిని ఎక్కి కైలాసానికి బయలుదేరాడు. ఇక్కడే మొదలైంది వినాయకుని ఆవిర్భావం, వినాయకుని జననం.
తన భర్త తిరిగి కైలాసానికి వస్తున్నాడని తెలుసుకున్న పార్వతి ఉత్సాహంగా తలంటు పోసుకుని తయారయ్యింది. తను స్నానానికి వాడుకునే సున్ని పిండి ముద్దను నలిపి తీసి ఆ నలుగు పిండితో ఒక చిన్న పిల్లవాడి బొమ్మను చేసి దానికి ప్రాణం పోసి, కుమారా, నువ్వు కాపలా ఉండి లోపలికి ఎవరిని రానీయకు అని చెప్పింది. ఆ బాలుడు అందుకు ఒప్పుకొని సింహద్వారం వద్దకు వెళ్ళాడు. పార్వతి స్నానం ముగించుకొని అనేక నగలను ధరించి భర్త కోసం ఆత్రంగా వేచి చూడసాగింది. కైలాసం చేరుకున్న శివుడు లోపలకు వెళ్ళబోతూ ఉంటే పార్వతి కాపు ఉంచిన ఆ పిల్లవాడు ఆ వచ్చిన ఆయన ఎవరో తెలియక ఆయన్ని అడ్డగించాడు. ఆయన ఎవరు? శివుడు. శివుడికి కోపం వచ్చింది. త్రిశూలంతో ఆ పిల్లవాడి తలను తెక్కోసి లోపలికి వెళ్ళాడు. పార్వతి శివుడికి ఎదురు వెళ్ళి ఆహ్వానించి ఆయనకు కాళ్ళు కడుక్కోవడానికి తాగడానికి నీళ్లు ఇచ్చి పతివ్రతాధర్మం ప్రకారం పూజించింది. చాలా కాలం తరువాత కలుసుకున్న వారిద్దరూ అనేక విషయాలు ముచ్చటించుకున్నారు. వారి సంభాషణ మధ్యలో ద్వారం దగ్గర బాలుడి ప్రసక్తి వచ్చింది. శివుడు జరిగింది చెప్పాడు. పార్వతి అప్పుడు చెప్పింది, తనే ప్రతిష్ఠించాను, ప్రాణప్రతిష్ఠ పోశాను ఆ పిల్లవాడికి అని చెప్పగానే శివుడు విచారిస్తూ, అయ్యో నేను వాడి తల నరికేశానే అని ఇద్దరు కొద్దిసేపు బాధపడ్డాక శివుడికి తను గజాసురుడికి ఇచ్చిన వరం గుర్తుకొచ్చి ఆ గజాసురుడి తలను తెచ్చి మరణించిన ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి, వత్స, నీకు గజాననుడు అనే పేరు పెడుతున్నాను అని ఆ గజముఖుడికి శివుడు నామకరణం చేశాడు. పార్వతి ఆ గజాననుడిని ప్రేమగా పెంచుకోసాగింది. ఆ గజాననుడు కూడా తన తల్లిదండ్రులతో ప్రేమగా మెలుగుతూ పెరగసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను తన వాహనంగా చేసుకుని దాని మీద అన్ని లోకాలను తిరగసాగాడు. మరికొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు ఒక కొడుకు పుట్టాడు. అతడికి కుమారస్వామి అని పేరు పెట్టారు. మహాబలశాలి అయిన కుమారస్వామి నెమలిని తన వాహనంగా చేసుకున్నాడు. ఒకరోజు అనేక మంది దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి పూజించి ఇలా చెప్పారు: స్వామి, విఘ్నాలతో మా పనులు అన్నీ చాలా వరకు చెడిపోతున్నాయి. మా విఘ్నాలను శాసించేందుకు గాను మాకు ఒక అధిపతిని ఇవ్వండి అని వాళ్ళు కోరుకున్నారు.
తన పిల్లలలో ఒకరికి ఆ ఆధిపత్యాన్ని ఇవ్వాలి అని శివుడు సంకల్పించాడు. అది తెలిసిన గజాననుడు తండ్రిని అడిగాడు, నేను పెద్ద కొడుకుని కనుక ఆ ఆధిపత్యం నాకివ్వండి నాన్నగారు అని అడిగాడు. రెండో కొడుకు కుమారస్వామి తండ్రితో, నాన్నగారు, ఈ అన్నయ్య మరుగుజ్జు, అందుచేత అసమర్థుడై ఉంటాడు, అనర్హుడవుతాడు, ఆ ఆధిపత్యం నాకివ్వండి అని అడిగాడు. వారి వాదనలను విన్న శివుడు వారితో ఇలా చెప్పాడు, ఓ పిల్లల్లారా, మీలో ఎవరు ముందుగా ముల్లోకాలలోని నదుల్లో స్నానం చేసి నా వద్దకు వస్తారో వారిని అందుకు అర్హులుగా నిర్ణయించి వారికి ఆ ఆధిపత్యాన్ని ఇస్తాను. ఇక వెంటనే బయలుదేరండి అని చెబుతాడు శివుడు. ఆ మాటలు వినగానే కుమారస్వామి నెమలిని ఎక్కి ఆ పని మీద రివ్వు రివ్వున బయలుదేరాడు. వినాయకుడు తన ఎలుక వంక విచారంగా చూసి తండ్రితో ఇలా చెప్పాడు, నాన్నగారు, ఎలుకని ఎక్కి వెళ్ళి నేను తమ్ముడి కన్నా ముందుగా అన్ని నదుల్లో స్నానం చేసి రాలేను. నేను ఈ పోటీలో గెలిచే ఉపాయం ఏదైనా ఉంటే అది మీరు చెప్పండి అని అడిగాడు. అప్పుడు శివుడు కొడుకుతో ఇలా చెప్పాడు, కుమారా, ఎవరు ఒకసారి నారాయణ మంత్రాన్ని జపిస్తారో వారు 300 కల్పాల కాలం పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలాన్ని పొందుతారు. కనుక ఆ మంత్రాన్ని జపించు అని చెప్తాడు శివుడు ఆ గజాననునికి. అలా అయితే ఆ మంత్రాన్ని ఉపదేశించండి నాన్నగారు అని ఉత్సాహంగా అడిగాడు గజాననుడు. తండ్రి ఆ మంత్రోపదేశం చేయగానే గజాననుడు కైలాసంలో ఒకచోట కూర్చుని తన తపస్సు ద్వారా ఆ మంత్రాన్ని అత్యంత భక్తిగా స్మరించసాగాడు. మొదటగా కుమారస్వామి గంగా నదికి వెళ్ళగా అప్పటికే గంగలో స్నానం ముగించి ఎదురొస్తున్న అన్నయ్య గజాననుడిని చూసి ఆశ్చర్యపోయాడు. కుమారస్వామి 3,50,00,000 నదుల్లో స్నానానికి వెళ్ళినా మంత్రమహిమ వల్ల గజాననుడు స్నానం చేసి ఎదురు రావడం కుమారస్వామికి అనుభవం అయ్యింది. ఆఖరి స్నానం కూడా పూర్తి చేసి ఎంతో ఆశ్చర్యంతో కుమారస్వామి కైలాసంలోని తండ్రి దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపంతో ఇలా చెప్పాడు, నాన్నగారు, అన్నగారి మహిమ తెలియక ఇందాక ఏదేదో మాట్లాడాను. నాకన్నా అన్నయ్యే అన్ని విధాలా సమర్థుడు కనుక ఆ ఆధిపత్యాన్ని ఆ గజాననుడికే ఇవ్వండి అని కుమారస్వామి చెప్పాడు. ఆ ప్రకారం భాద్రపద శుద్ధ చవితి నాడు పరమేశ్వరుడు గజాననుడికి విఘ్నాధిపత్యం వేడుకని జరిపించాడు. ఆ వేడుకే మనమందరం ఈ భూలోకంలో చేసుకుంటున్న వినాయక చవితి. అప్పటి నుంచి అంతా విఘ్నేశ్వరుడిగా పిలుచుకునే గజాననుడిని ఆ రోజు పూజించి వడపప్పు, పానకం, అరటిపండ్లు, తేనె, పాలు, కొబ్బరి, అతనికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, ఇతర పిండి వంటలను నైవేద్యంగా పెట్టసాగారు. ఆ భాద్రపద శుద్ధ చవితిన భూలోకంలో తనకు నైవేద్యం పెట్టిన వాటన్నింటినీ సుష్టుగా తిని విఘ్నేశ్వరుడు తన వాహనమైన ఎలుకకి కొన్ని పెట్టి కొన్ని చేతుల్లో తీసుకొని భుక్తాయాసంతో సూర్యాస్తమయ వేళకి మెల్లిగా కైలాసం చేరుకున్నాడు. తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వంగి నమస్కారం చేయటానికి ప్రయత్నించాడు. అయితే అతిగా తిన్న వాటితో కడుపు ఉబ్బిన వినాయకుడు నేల మీద బోర్లా పడుకున్నాడు. పొట్ట మీద నిలిచిన చేతులు భూమికి అందలేదు. బలవంతంగా చేతులను భూమికి ఆనిస్తే కాళ్ళు పైకి లేవసాగాయి. ఇలా సాష్టాంగ నమస్కారం చేయడానికి అవస్థపడే విఘ్నేశ్వరుడిని చూసిన శివుడి తలలోని చంద్రుడికి వినోదం కలిగి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా పిండి అవుతాయి అని అంటారు కదా, ఈ సామెత నిజమన్నట్లుగా వినాయకుడి పొట్ట పగిలి అందులోంచి ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి నేల మీద దొర్లాయి. ఆ విఘ్నేశ్వరుడు మరణించాడు. తక్షణం గర్భశోకంతో పార్వతి ఆ చంద్రుడి వంక కోపంగా చూసి ఈ విధంగా శపించింది. దుర్మార్గుడా, నీ చూపు తగిలి నా కుమారుడు మరణించాడు. నీ వెకిలితనంతో నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వారంతా నీలాప నిందలతో బాధపడుదురుగాక అని శపించింది పార్వతీదేవి ఆ చంద్రుణ్ణి. సరిగ్గా ఆ రోజు ఆ సమయంలో భూలోకంలో సప్తర్షులు ఒక యజ్ఞం చేస్తున్నారు. వారి భార్యలు అగ్ని ప్రదక్షిణం చేస్తూ ఉండగా అగ్నిదేవుడు ఆ ఏడుగురి భార్యలను చూసి ప్రేమలో పడ్డాడు. కానీ వారిని ఏమీ చేయలేని వాడై క్షీణించసాగాడు. ఆ సంగతి గ్రహించిన అగ్నిదేవుడి భార్య అయిన స్వాహాదేవి తన భర్త కోరికను తీర్చాలి అని అనుకునింది. అరుంధతి తప్ప మిగిలిన ఆరుగురి రూపాలను తన మహత్తుతో తానే ధరించి అగ్నిదేవుడి కోరికను తీర్చింది. ఆ ఆరుగురు మునులు అది చూసి తమ భార్యల శీలాన్ని శంకించి వాళ్లను వదిలివేశారు. పార్వతి ఇచ్చిన శాపం వల్ల ఆ విధంగా చంద్రుణ్ణి చూసిన ఆ ఆరుగురు భార్యల మీద తాము చేయని నేరం వారు నెత్తిన వేసుకోవలసి వచ్చింది. ఈ వివాదం శ్రీహరి దృష్టికి వచ్చింది. ఆయన తన దివ్య దృష్టితో జరిగింది గ్రహించి ఆ ఋషుల దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. ఇది అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి చేసిన ఫలితము కనుక మీ భార్యలు చేసిన దోషం ఏమీ లేదు. ఇది పార్వతీదేవి శాపం వల్ల ఇలా జరిగింది. మీరు ఈ విషయాన్ని నా ద్వారా తెలుసుకోగలుగుతున్నారు. మరి నా సహాయం పొందలేని సామాన్యులకి కూడా మనం మేలు చేయాలి కదా పదండి, అందరం కలిసి కైలాసానికి వెళ్ళి ఆ శివుడినే వేడుకుందాం అని ఆ శ్రీహరి అందరినీ వెంట తీసుకుని కైలాసానికి వెళ్ళాడు. అక్కడికి చేరగానే కడుపు పగిలిపోయి ఆ విఘ్నేశ్వరుడు మరణించి ఉన్న ఉదంతాన్ని తెలుసుకుని తన శక్తి సామర్థ్యాలతో ఆ విఘ్నేశ్వరుణ్ణి బ్రతికించి పార్వతీదేవికి సంతోషాన్ని కలిగించాడు శ్రీహరి. శ్రీహరి వెంట వచ్చిన వారంతా పార్వతిని ఇలా ప్రార్థించారు. తల్లి పార్వతీదేవి, నువ్వు చంద్రుడికి ఇచ్చిన శాపం వల్ల లోకాలకు అనేక కష్టాలు వచ్చి పడుతున్నాయి. దయతో ఆ శాపాన్ని ఉపసంహరించి దానికి నివారణ ఏదన్నా తెలియచేయండి, అందరినీ కాపాడండి అని వేడుకున్నారు. బ్రతికి వచ్చిన విఘ్నేశ్వరుడిని ముద్దు పెట్టుకుని పార్వతి తృప్తిగా చెప్పింది, సరే, ఏ రోజున చంద్రుడు మా అబ్బాయి విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజున మాత్రం చంద్రుడిని చూడకూడదు. చూస్తే ఇలాంటి నీలాపనిందలు తప్పవు. మిగిలిన రోజులలో చూసినా ఏమీ కాదు అని తన శాప నివారణ ఉపాయం తెలియచేసింది అక్కడికి వచ్చిన వారందరికీ. బ్రహ్మ ఇతర దేవతలు అది విని సంతోషించి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకుండా ప్రజలు జాగ్రత్త పడుతూ అంతా సుఖంగా జీవించసాగారు. ఇలా కొంతకాలం గడిచింది. ద్వాపరయుగంలో ఒకరోజు శ్రీకృష్ణుడు ద్వారకకు తనని చూడవచ్చిన నారదుణ్ణి గౌరవంగా ఆహ్వానించాడు. ఇద్దరూ అనేక విషయాలు ముచ్చటించుకున్నారు. సాయం సంధ్యా సమయంలో నారదుడు లేచి సెలవు తీసుకుంటూ శ్రీకృష్ణుడితో ఇలా చెప్పాడు. స్వామి, ఈవాళ భాద్రపద శుద్ధ చవితి. వినాయకుడి కారణంగా పార్వతి శాపం వల్ల ఈవేళ చంద్రుణ్ణి చూడకూడదు. చూస్తే నీలాప నిందలు తప్పవు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. నేను వెళ్ళొస్తాను, సెలవిప్పించండి అని నారదుడు అక్కడి నుంచి వెళ్ళాడు. శ్రీకృష్ణుడికి ఆ శాప విషయాలు అన్నీ వివరించి నారదుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. దాంతో శ్రీకృష్ణుడు ఆ రాత్రి చంద్రుణ్ణి ఎవరూ చూడరాదు అని పట్టణంలో చాటింపు వేయించాడు. పాలు అంటే ఇష్టం కల శ్రీకృష్ణుడు ఆ రాత్రి బయటకు వచ్చి తలెత్తి ఆకాశం వంక చూడకుండా గోశాలకు పోయి పాలు పితుకుతూ ఉంటే ఆ పాల గిన్నెలో చంద్రుడి ప్రతిబింబం కనిపించింది. ఆహా, చూడకూడని దినాన చంద్రుణ్ణి చూశాను కదా ఈ విధంగా. ఆ శాప ఫలితంగా నాకు ఏమి నీలాప నిందలు రానున్నాయో కదా అని వాపోయాడు ఆ శ్రీకృష్ణుడంతటివాడు. ఇలా కొంతకాలం గడిచింది. శ్రీకృష్ణుడి రాజ్యంలో సత్రాజిత్తు అనే అతను ఉండేవాడు. అతను సూర్యుణ్ణి పూజించి శమంతకమణిని సంపాదించాడు. అతను ఒకరోజు శ్రీకృష్ణుడిని చూడడానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి తగిన మర్యాదలు చేశాక ఆ శమంతకమణి ప్రసక్తి రాగానే కృష్ణుడు దాన్ని తనకు ఇమ్మని సత్రాజిత్తును అడిగాడు. ఆ సత్రాజిత్తు, అమ్మో, ఇది రోజుకి 8 బారువుల బంగారాన్ని ఇస్తూ ఉంటుంది, ఇంతటి విలువైన మణిని నీకు ఎలా నేను ఇవ్వగలను అని తిరస్కరించాడు సత్రాజిత్తు. సరే, నీ ఇష్టం, నాకు వద్దులే అని అన్నాడు కృష్ణుడు. మరికొంతకాలం గడిచాక సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ శమంతకమణిని మెల్లో ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని చూసి అది ఒక మాంసం ముక్క అని పొరబడి ఆ ప్రసేనుడి మీదకు ఉరికి చంపేసింది అతన్ని. ఆ మణిని నోట కరుచుకొని వెళ్ళే ఆ సింహాన్ని ఒక మొగ ఎలుగబంటి చూసి చంపింది. ఆ మణితో తన నివాస స్థలానికి వెళ్ళి తన కుమార్తె జాంబవతికి ఆ మణిని ఆడుకోవడానికి ఎలుగుబంటి అయిన జాంబవంతుడు ఇచ్చాడు. వేటకు వెళ్ళి తిరిగి రాని తమ్ముడి కోసం సత్రాజిత్తు అడవికి మనుషులను పంపితే మణి లేని అతని శరీరం వారికి కనిపించింది. వారంతా వెంటనే వచ్చి ఆ సంగతి చెప్పారు. సత్రాజిత్తు వెంటనే శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి ఆ మణిని దొంగలించాడు అని భావించి నగరమంతా ఆ విధంగా చాటింపు వేయించాడు. ఈ సంగతి శ్రీకృష్ణుడికి తెలిసింది. భాద్రపద శుద్ధ చవితి నాడు తను పాలలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూడటం వల్ల వచ్చిన నీలాపనిందగా దాన్ని గుర్తించాడు. బంధుమిత్రులతో వెంటనే శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళి ప్రసేనుడి శవాన్ని, ఆ పక్కనే ఉన్న సింహపు కాలి గుర్తులను చూశాడు. వాటిని అనుసరించి వెళ్తే అక్కడ చచ్చి పడి ఉన్న సింహాన్ని, ఆ పక్కన గల ఎలుగుబంటి పాదాల గుర్తులను గమనించాడు. ఆ కాలి గుర్తులను అనుసరించి వెళ్తే అది పర్వతంలోని గుహద్వారం వద్దకు వెళ్ళాయి. సరే, తన వెంట వచ్చిన వారిని అక్కడే ఉండమని శ్రీకృష్ణుడు ఒంటరిగా ఆ గుహలోనికి వెళ్ళాడు. గుహలోని ఊయలలోని ఆట వస్తువుగా కట్టి ఉన్న ఆ శమంతకమణిని చూసి దాన్ని తీసుకుంటుండగా శ్రీకృష్ణుడిని చూసిన జాంబవతి భయపడింది. కెవ్వున అరిచింది. నాన్న, ఎవరో ఒక వింత మనిషి నా మణిని తీసుకుంటున్నాడు చూడు అని గట్టిగా అరిచింది. జాంబవంతుడు కోపంతో వచ్చి శ్రీకృష్ణుడిని చూసి అతని పైబడి కోరలతో కొరుకుతూ గోళ్లతో గుచ్చుతూ చంపడానికి ప్రయత్నించాడు. శ్రీకృష్ణుడు ఆ ఎలుగు బంటిని క్రిందకు తోసి రాళ్లతోనూ వృక్షాలతోనూ పిడిగుద్దులతోనూ ఎదుర్కొన్నాడు. అలా వారి మధ్య యుద్ధం 28 రోజుల పాటు సాగింది. క్రమేపీ జాంబవంతుడి బలం క్షీణించసాగింది.
దెబ్బలు తినడం వల్ల అతని దేహమంతా ఒకటే నొప్పులతో రక్తంతో నిండిపోయింది. తన బలాన్ని క్షీణింప చేయగలిగింది రావణుని చంపిన శ్రీరామచంద్రుడు ఒక్కడే అని గ్రహించాడు జాంబవంతుడు. వెంటనే శ్రీకృష్ణునికి నమస్కారం చేస్తూ భక్తితో కూడిన వినయంతో చెప్పాడు, దేవాది దేవా, నువ్వు త్రేతాయుగంలో రావణుడు ఇతర దుష్ట రాక్షసులను చంపడానికి అవతరించిన శ్రీరామచంద్రుడవి అని నాకు అర్థమయ్యింది. ఒకసారి నువ్వు నా మీద ప్రేమతో ఏదైనా వరం కోరుకోమంటే నేను బుద్ధిమాలి మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉంది అని చెప్పాను. మీరు అప్పుడు సమయం వచ్చినప్పుడు అది జరుగుతుందిలే అని చెప్పారు. అప్పటి నుంచి అనేక యుగాలుగా నీ నామాన్నే స్మరిస్తూ ఉన్నాను. నా ఇంటికే వచ్చి నువ్వు నా కోరికను ఇలా తీర్చావు. ధన్యుడిని. నా శరీరం అంతా నలిగి బాధగా ఉంది. నువ్వే నన్ను దయతో కాపాడు అని వేడుకున్నాడు ఆ జాంబవంతుడు. శ్రీకృష్ణుడు జాంబవంతుడి వంక దయగా చూస్తూ తన చేత్తో అతని శరీరాన్ని ఒక్కసారి నిమిరాడు. అంతే, జాంబవంతుడి బాధలు అన్నీ మాయం అయ్యి పూర్వపు శరీరాన్ని పొందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తను వచ్చిన పనిని జాంబవంతుడికి వివరించాడు. జాంబవంత, నేను శమంతకమణిని దొంగలించాను అని నా మీద అభియోగం వచ్చింది. నాకు ఆ మణిని ఇచ్చి నేను ఆ ఆపదను పోగొట్టుకునేలా చెయ్యి అని చెప్పాడు. స్వామి, అలాగే ఆ మనే కాక నా కూతురు జాంబవతిని కూడా నీ భార్యగా నీకు సమర్పిస్తున్నాను, దయచేసి స్వీకరించండి అని కోరాడు జాంబవంతుడు. అలా జాంబవంతుడికి అల్లుడై కృష్ణుడు గుహలోంచి మణి భార్యామణితో కూడా బయటకు వచ్చాడు. శ్రీకృష్ణుడికి ఏమైందో అని బయట ఆదుర్దాగా వేచి ఉన్న వారంతా అతన్ని చూసి ఆనందించారు, జయ జయ ధ్వానాలు చేశారు. శ్రీకృష్ణుడు అందరితో కలిసి తన నగరానికి వెళ్ళి సత్రాజిత్తును పిలిచి శమంతకమణిని అతనికి ఇచ్చి ఆ మణి ఎలా మాయమైందో అని వివరించి చెప్పాడు. అప్పుడు సత్రాజిత్తు, అయ్యో, లేనిపోని నింద మీ మీద వేసి నేను తప్పు చేశాను అని బాధపడ్డాడు. తన తప్పిదానికి పరిహారంగా సత్రాజిత్తు తన కూతురు సత్యభామను శ్రీకృష్ణునికి భార్యగా ఆ శమంతకమణితో పాటు ఇచ్చాడు. శ్రీకృష్ణుడు మణిని తిరస్కరించి, నాకు వద్దు ఆ మణి, అది నువ్వే ఉంచుకో, నాకు బహుకరించిన నీ కూతురు సత్యభామను మాత్రం నేను స్వీకరిస్తాను అని చెప్పి ఆమెను స్వీకరించాడు.
ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామలకు వివాహం జరిగింది. ఆ వివాహానికి వచ్చిన దేవతలు మునులు శ్రీకృష్ణుడితో ఇలా మొరపెట్టుకున్నారు. అయ్యా మహాత్మా, శ్రీకృష్ణ పరమాత్మ, మీరు సమర్థులు కాబట్టి చంద్రుడిని చూడగా మీ మీద వచ్చిన అపనిందను తొలగించుకోగలిగారు. మాలాంటి అసమర్థుల మాట ఏమిటి? మీరే తగిన పరిష్కారం చెప్పాలి, తెలియచేయాలి అని వేడుకున్నారు. కృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పాడు. మీరు ప్రతి ఏడు భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి గణపతి పుట్టుక నుంచి ఈ శమంతకోపాఖ్యానం దాకా మొత్తం కథ విని లేదా చదివి లేదా చదివించి అందరి చేత వినిపించి అక్షింతలు తల మీద చల్లుకుంటే ఆ రాత్రి చంద్రునిని చూసినా కూడా ఎవరికి ఎటువంటి నీలాపనిందలు కలగవు. ఇది నేనిస్తున్న వాగ్దానం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ రోజు నుంచి వినాయకుడు విఘ్నాలకు అధిపతియే కాక గణాలకు కూడా అధిపతి అవుతున్నాడు. కాబట్టి గజాననుడు ఇక నుంచి విఘ్నేశ్వరుడుగా, గణాధిపతిగా అనేక పేర్లతో పిలువబడుతున్నాడు. మనకందరికీ సంరక్షకుడుగా, ఏ పనులకి ఆటంకము లేకుండా మన పనులు అన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా ఆ వినాయకుడు, ఆ విఘ్నేశ్వరుడు మనకు చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మానవులు మొదలైన వారంతా తమ శక్తి కొలది వినాయకుడిని పూజించి ఈ కథ విని లేదా చదివి సుఖంగా ఉంటున్నారు. సూత మహాముని ఈ కథను శౌనకుడు మొదలగు ఇతర మునులకు అందరికీ ఆ నైమిశారణ్యంలో కూర్చొని తెలియచేశాడు. ఓం విఘ్నేశ్వరాయ నమః. లోకంలోని సమస్త ప్రాణకోటికి శుభం కలుగుగాక. వినాయక వ్రత కథ సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.